నెల్లూరు నగరపాలక సంస్థ పట్టణ ప్రణాళిక విభాగం నిర్దేశించిన అనుమతులను అతిక్రమించి చేపట్టిన నిర్మాణాలను తప్పనిసరిగా కూల్చివేస్తామని కమిషనర్ వై.ఓ నందన్ హెచ్చరించారు. నిబంధనలను ఉల్లంఘించి అదనంగా అంతస్తులు నిర్మించిన స్థానిక నలభై ఐదవ డివిజన్ వెంకట రామాపురంలో రెండు భవనాలను కమిషనర్ ఆదేశాల మేరకు టౌన్ ప్లానింగ్ విభాగం సమక్షంలో యజమానులు సోమవారం స్వయంగా తొలగించారు. అనుమతులను అతిక్రమించి చేపట్టిన అనధికార నిర్మాణాల తొలగింపుకు గంటలోనే నోటీసులు జారీ చేసి డెమోలిషన్ ఆర్డర్స్ ను కూడా యజమానులకు అందజేశామని కమిషనర్ తెలిపారు. కొంత గడువు కోరి స్వయంగా అనధికార నిర్మాణాలని తొలగించుకుంటామని కోరినందున టౌన్ ప్లానింగ్ విభాగం సమక్షంలో అదనపు అంతస్తుల నిర్మాణాలు తొలగించే ప్రక్రియను చేపట్టామని కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టౌన్ ప్లానింగ్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అండి, ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఏవైతే అనాధికారిక నిర్మాణాలు, అదేవిధంగా ప్లాన్కి విరుద్ధంగా నిర్మాణాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా డెమాలిష్ చేయడానికి చర్యలు తీసుకున్నాం. అయితే ఇది ఈరోజు మొదలు కాదు, ఇప్పటికే దాదాపు ముప్పై ఆరు బిల్డింగ్స్ ఏవైతే అనాథరైజ్డ్గా కట్టి ఉన్నారో లేదా ఇచ్చినటువంటి ప్లాన్కి విరుద్ధంగా కట్టున్నారో వాటిపైన ఛార్జ్ షీట్లు వేయడం, లోకల్ కోర్టుల వారికి సమ్మన్స్ కూడా జారీ చేస్తున్నారు. ఈ సమ్మన్స్ జారీ చేసిన వారు కోర్టుకు హాజరయ్యారు. కొంతమంది కొంతమంది హాజరు కాని వారికి ఎన్బిడబ్ల్యూ అంటే నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా ఇవ్వడం జరిగింది. వారందరినీ కూడా రేపు జూలై ఫిఫ్త్న జరిగినటువంటి నేషనల్ లోక్ అదాలత్ కూడా పిలిపిస్తామని చెప్పి గౌరవ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు కూడా చెప్పి ఉన్నారు. అంతేకాకుండా ఎవరైతే stilt plus G plus two లేదా స్టిల్ట్ ప్లస్ జీ ప్లస్ త్రీకి పర్మిషన్ తీసుకొని అదనపు ఫ్లోర్లు వేస్తున్నారో వారికి కూడా చట్టపరంగా నోటీసులు జారీ చేయడం, ముందుగా ఆ అదనపు ఫ్లోర్స్ని వారిని తొలగించుకోమని చెప్పి వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. అయితే ఈ స్థానికంగా ఉన్నటువంటి ఈ రెండు బిల్డింగ్స్ యజమానులు వారికే వారి ముందుకు వచ్చి వారు అనదనపు అదనపు ఫ్లోర్ని తొలగించుకునే కార్యక్రమాన్ని టేకప్ టేకప్ చేశారు. అందులో భాగంగా మేము కూడా కలిపి ఈ అదనపు ఫ్లోర్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటి కూడా రిమూవ్ చేస్తున్నాము. డెమాలిషన్ యాక్టివిటీ అంతా కూడా మా టౌన్ ప్లానింగ్ అధికారుల యొక్క సమక్షంలో జరుగుతూ ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. అయితే ఇది అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. ఎందుకనంటే ఇది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జూన్ ఫోర్టీ జూన్ ట్వెల్త్ రెండు వేల ఇరవై ఇరవై నాలుగు తర్వాత వచ్చిన తర్వాత చాలా వరకు బిల్డింగ్ ప్లాన్స్లో కానివ్వండి, లేఅవుట్ విషయాల్లో కానివ్వండి, చాలా లిబరల్ పాలసీస్ తీసుకొచ్చారు. గతంలో ఉండేటువంటి నలభై అడుగుల రోడ్లను కాస్త ముప్పై మూడు అడుగులు చేయడం జరిగింది లేఅవుట్లో. అదేవిధంగా ఐదు అంతస్తులు మరియు అంతకంటే తక్కువ ఉన్నటువంటి బిల్డింగ్ నిర్మాణానికి సంబంధించి సెట్ బ్యాక్స్ రిలాక్సేషన్ కూడా ఇస్తూ జీవోలు ఇష్యూ చేయడం జరిగింది. అంటే ఇదంతా ఏంటంటే ప్రజలు సక్రమ నిర్మాణాలు కట్టుకుంటారు, అదేవిధంగా చట్టబద్ధ చట్టబద్ధమైన నిర్మాణాలు కట్టుకుంటారు. కాబట్టి దానికి తగ్గట్టుగానే బిల్డింగ్ నామ్స్ని కానీ బిల్డింగ్ రూల్స్ని పర్మిషన్స్ని లిబరల్ చేయడం జరిగింది. అయితే ఇంత లిబరల్ చేసిన తర్వాత కూడా ఇంకా కేవలం వారి స్వార్థం కోసమో లేదా స్వలాభం కోసమో ఎవరైతే టౌన్ ప్లానింగ్ చట్టానికి లేదా మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్ చట్టానికి విరుద్ధంగా నిర్మాణాలు టేకప్ చేస్తున్నారో ఖచ్చితంగా వారందరిపైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Avenue Senior Secondary School C B S E eight years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. Two thousand twenty five twenty six విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to plus two. Avenue Senior Secondary School C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.